నమస్కారం ప్రజలారా, ఏమెవరో మనందరికీ సుపరిచితమే. ఎవరంటే వీరగంధం లక్ష్మీపార్వతి, వీరగంధం సుబ్బారావు గారి సతీమణి లక్ష్మీపార్వతి. ఈమె మేమేదో కుక్కకేసినట్టు బిస్కెట్లు వేసామని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్న ఏది చెప్తే అది, జగన్మోహన్ రెడ్డి ఏది మాట్లాడమంటే అది మాట్లాడుతుంది. సరే, అదే కోణంలో చూసుకుంటే గతంలో chandrababu నాయుడు గారిని మాట్లాడింది, పురంధేశ్వరి గారిని మాట్లాడింది, వాళ్ళ వాళ్ళు అంటే మేము ఎవరు మాట్లాడమంటే మాట్లాడింది. నాకు కొంతమంది అంటే నాకు మా పార్టీలో ఉన్నట్టే తెలుగుదేశంలోనూ జనసేనలోనూ కొంతమంది మిత్రులు కొంతమంది శత్రులు ఉంటారు. వాళ్ళలో కొంతమంది నాకు ఫోన్ చేసి ఈ వీడియో పంపించారు, ఈ వీడియో మీ పార్టీకి డ్యామేజ్ జరిగేట్టుగా ఉన్నది, కొద్దిగా ఈ వీడియో విశ్లేషణ చేసి సీమరాజు అన్న అని చెప్పి. సరే, మనం కూడా విశ్లేషణ అయితే చేద్దాం. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే నందమూరి తారక రామారావు తెలుగువారి ఆరాధ్య దైవమైనటువంటి నందమూరి తారక రామారావు గారి యూనివర్సిటీ పేరు మార్చి మా రాజన్న పేరు పెట్టినప్పుడు ఏం మాట్లాడాలి, అది వేరే విషయం. ఎందుకంటే మనం సెలవు రాస్తాం కదా, మాట్లాడదాం. ఇప్పుడేదో మాట్లాడుతుంది, చూద్దాం ఏం మాట్లాడిందో ఒకసారి మీరు కూడా ఎన్నే ప్రయత్నం అయితే చేయండి. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కింద కామెంట్లో తప్పకుండా తెలియజేయండి.
ఎంత కుటిలురాలో chandrababu ను మించినటువంటి నీచమైన స్వభావం కలిగిన ఈ పురంధరేశ్వరి గురించి చెప్పకపోతే, ఎందుకంటే ఈ కుటుంబ సభ్యురాలిగా
నువ్వు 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 ఈ నువ్వు నందమూరి కుటుంబ సభ్యురాలు ఎందుకైతావు తల్లి? అమ్మా తల్లి, నేను మాట్లాడితే ఇంకా నీకు శవంలోంచి రక్తాలు వస్తాయి. ఎందుకంటే ఈ వీడియోను కొంతమంది మహిళలు కూడా చూస్తారు కదా అనే ఉద్దేశంతో నేను అంత నీ అంత పాకి పనులు, నీ అంత బఫూన్ పనులు, నీ అంత డెకాయిట్ మాటలు నేను మాట్లాడను. నాకు కూడా కొద్దిగా మహిళలు అంటే అభిమానం, గౌరవం, మాకు అక్కచెల్లెళ్ళు ఉన్నారు కాబట్టి మే నేను అటువంటి మాటలు అయితే మాట్లాడు. నువ్వు మాట్లాడు, నువ్వు లైన్ దాటి పరిధి మించి మాట్లాడినా కూడా నేను దాని లోపలనే కౌంటర్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను తప్ప, ఎందుకంటే మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కదా ఈడ. అంటే నువ్వు నువ్వు వీరగంధం సుబ్బారావు భార్య, నువ్వు పెళ్ళానివి, నువ్వు నందమూరి కుటుంబానికి సంబంధించిన వ్యక్తిని అని చెప్పి ఎట్లా చెప్పుకుంటావు నువ్వు? ఏం నిన్నేమన్నా వాళ్ళు ఒక పెళ్ళికి, ఒక పబ్బాలకు, ఒక కార్యక్రమానికి ఏదైనా వాళ్ళు ఏదైనా వాళ్ళ ఇంట్లో శుభకార్యాలకై నిన్నేమన్నా ఆహ్వానించినారా? నందమూరి అభిమానులైనా ఆహ్వానించారు కానీ వీరగంధం లక్ష్మీపార్వతిని ఎందుకు ఆహ్వానించారు? ఏం అవసరము? ఎందుకు ఇట్లాంటి గడ్డి తినే మాటలు? జగన్మోహన్ రెడ్డి ఏదో మనకు పెడిగ్రీ వేసాడు ఐదేళ్ళు, ఇంక వేయలేడు. జగన్మోహన్ రెడ్డి ఏమి ఇంట్లో నుంచి లెక్క తెచ్చి ఇలా ప్రభుత్వ ఖజానాలో నుంచి నీకు కొద్దిగా నెలకు జీతభత్యాలు పారదొబ్బినాడు, ఒక కారు పారదొబ్బినాడు, అంతే తప్ప నువ్వేదో జగన్మోహన్ రెడ్డికి ఇది చేద్దాం అనుకుంటే నీకు వేస్తారు వెనకల మళ్ళా చూసుకో.
మాకు చేసిన ద్రోహం ఏంటో ఆవిడ మొదటి నుంచి కూడా తండ్రికి ఎంతటి వెన్నుపోటుదారో, ఎక్కడైనా సరే ఒక నీతిమంతుడైన తండ్రి కడుపును పుట్టిన సంతానం నీతిగానే వ్యవహరిస్తుందని విన్నాను నేను.
నువ్వు నీ అంత నీతి ఎవరు ఉన్నారో మొగుడినాడు భారతొప్పి రామారావు గారి రామారావు గారికి మచ్చ తెచ్చినటువంటి వ్యక్తి నువ్వు. రామారావు గారి జీవిత చరిత్ర రాస్తానని చెప్పి రామారావు గారిని ఏ విధంగా ఆయన ఆఖరి రోజులు గడిపే విధంగా చేసిన బఫూందానా అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు నందమూరి అభిమానులు అనుకుంటారు, తారక రామారావు గారి అభిమానులు, పెద్ద ఆయన మహానుభావుడు ఎన్టీ రామారావు గారి అభిమానులు అనుకుంటారు. దానికి ఏం చేస్తాము? ఏం మాట్లాడతావు ఇప్పుడు నువ్వు?
ఎందుకు ఊరికే నోటికి ఏ విధంగా మాట్లాడితే ఆ మాటేనా? అంటే ఇప్పుడు పెద్ద ఆయన ఎన్టీఆర్ గారి సంతానం ఏంది, ఎట్లాంటి వాళ్ళ గురించి మాట్లాడుతున్నావే? నీ నీకు ఆ కురవన్న కడుపుకు అన్నం తిన్నావు నువ్వు, నువ్వు యాడి నుంచి వచ్చినావు, నువ్వు నీ సంతానం ఏంది, నీ సంతానం ఏందంట. ఇప్పుడు నీ సంతానం ఏంది, నువ్వు యాడి నుంచి వచ్చినావు, అసలు నీకు ఏం అవసరము, అసలు నందమూరి కుటుంబానికి సంబంధించి మాట్లాడాల్సిన సంబంధం నీకేంది, నువ్వు ఒక నువ్వు యాడి నుంచి వచ్చినావు, నీ స్థానం తెలుసా? డ్రామా ఆర్టిస్ట్ నుంచి నందమూరి ఎన్టీఆర్ గారి దగ్గరికి పోయి ఎన్టీఆర్ గారు నేను మీ జీవిత చరిత్ర రాస్తానని చెప్పి ఆయన్ని ఏ విధంగా ఇది చేసినావు నువ్వు? నువ్వే ఒక మచ్చ, మచ్చలేనటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. నువ్వు ఎప్పుడైతే ఆయన దగ్గరికి పోయినావో ఆ మచ్చ పడింది. ఏం చేస్తావు, నువ్వేం మాట్లాడినావో అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజనీకం అనుకుంటారు, ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? ఏది ఏమైనప్పటికీ కూడా లక్ష్మీపార్వతి గారు నేనేం చెప్తానంటే మీకు మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. గతంలో కూడా అన్నావు, పురంధేశ్వరి ఎక్కడ పోటీ చేస్తే అక్కడ, chandrababu నాయుడు ఎక్కడ పోటీ చేస్తే అక్కడ నేను వాళ్ళ ఓట్లు రాకుండా చేశాను అది ఇది అన్నావు. నీలాంటి బఫూన్ మాటలు మాట్లాడితే మనకి ఈరోజు పదకొండు స్థానాలు వచ్చినాయి. అర్థమైందా? ఇకనైనా ఇటువంటి మాటలు మాట్లాడుకుంటా మర్యాదగా ఉంటామని ఆశిస్తా ఉండా. చూద్దాం ఇంకా ఏం మాట్లాడిందో.
కానీ అంతటి నీతిమంతుడికి ఇంత పనికి మాలిన సంతానం కలిగారంటానికి ఈరోజు పురంధరేశ్వరే కారణం. ఆ రోజు
ఉంచుతారు మెడలో, జాగ్రత్తగా ఉండు.
తండ్రిని వెన్నుపోటు కార్యక్రమంలో కూడా చాలా మంది ఈవిడ పాత్ర ఏంటో తెలియదు, కానీ ఈ మధ్య నేను చెప్తా ఉన్నాను, ఈవిడే మెయిన్ పాత్ర కుటుంబంలో. బయటేమో chandrababu నాయుడు రామోజీ చేస్తే కుటుంబంలో ఈవిడ కుటుంబ సభ్యులందరినీ ఏకం చేయటంలోనూ, అలాగే వెళ్ళను వైస్రాయ్ హోటల్కి అని చెప్పిన భర్త వెంకటేశ్వరరావుని దారుణంగా తిట్టి, భయంకరమైన భాషతో తిట్టి, అది కావాలని చెప్పలేను నేను అంతా.
ఇప్పుడు అంటే ఆ భాష కూడా మాట్లాడుతుంది అమ్మా లక్ష్మీపార్వతి, నీ భాష ఎవరికి తెలీదా, నీ ఆశాలు ఎవరికి తెలీదా, కోటికోటి కథ తెలీదా, నువ్వు ఏ విధమైనటువంటి పదజాలం మాట్లాడినావు అనేది ఎవరికి తెలీదా, నీ కాల్ రికార్డులు ఎవరికి తెలీదా, నువ్వు చేసిన లంగా పనులు తెలీదా, నువ్వు చేసిన బఫూన్ పనులు తెలీదా, నాకు వడ్డానం ఇచ్చా నీకు మంత్రి పదవి ఇచ్చి నేను నీకు మంత్రి పదవి ఇప్పించాను అన్నటువంటి మాటలు ఎవరు వినలేదా? నాకు ఒక మంచిగా ఈగన తీర్చారంటే నేను మీకు ఎమ్మెల్యేగా సీట్ ఇప్పించానన్న కోతలు ఎవరికి తెలీదా? నువ్వు గడ్డి తినే మాటలు మాట్లాడినావంటే ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు. నువ్వేమన్నా జగన్మోహన్ రెడ్డి నాకు అండగా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చాడులే నాకు ఇది చేస్తాడు అనుకుంటావేమో. జగన్మోహన్ రెడ్డికి దిక్కు దివానం లేక నన్ను పెట్టుకొని ముందుకు పంపిస్తా ఉన్నాడు. ఇకనైనా సరే నువ్వు మాట్లాడేటువంటి మాటలు మర్యాదగా మాట్లాడు, నువ్వు ఏదైనా సరే ఆచి చూచి మాట్లాడు. నీ ఇష్టానుసారంగా మాట్లాడినావంటే రాబోయేటువంటి రోజుల్లో భారీ మూల్యం చెల్లించుకుంటావని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ మీకు అందరికీ కూడా నమస్కారం.